బాబాయ్, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందన్న. అసలు జగన్మోహన్ రెడ్డి నేను పది ముగ్గురు పది మంది సీఎం చూసా. కాసు బ్రహ్మానంద రెడ్డి కానించి, కోట్ల శ్రీనివాస రెడ్డి కానించి, మరి చెన్నారెడ్డి కానించి, మరి మొత్తం పది మంది అయిపోయారు. తర్వాత జగన్ మామూలుగా చంద్రబాబు నాయుడికి జగన్కి పోటీ. మాకు ఉన్న వారికి మా జగన్, మా ఆస్తి మొత్తం జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు కాస్త. నాది పది కోట్ల ఆస్తి ఉంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అసలు తప్పు చేయలే. మొత్తం ఇచ్చిన అసలు ఇచ్చిన పథకాలన్నీ నాలుగు కాళ్ళు వేసి ఇచ్చాడు మొత్తానికి. ఎవరు నన్ను ఏం చేయలే నాన్న. మా జగన్మోహన్ రెడ్డి గారే మా సీఎం కావాలి, నా సంతోషం. ఆయన చూసి నేను చచ్చిపోతున్నా. డెబ్బై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం చూసి నా కన్ను ఆపరేషన్ అప్పుడు ముందు అవుతా బండి అవుతా, ఇది రెండోసారి కూడా చూసి నేను చచ్చిపోయిన పర్లేదు. డెబ్బై ఒకటి నా వయసు. మా జగన్మోహన్ రెడ్డి మనస్ఫూర్తిగా సీఎం అవ్వాలి.
బాబాయ్, మీరు అంతమంది సీఎం చూసా అంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తేడా ఉంది.
మూడు నా అయ్యా రైతు భరోసా ఈ బ్యాంకు ఏమన్నా రెండేళ్ళు ఇచ్చాడు, మూడేళ్ళు అయిపోయింది మాకు. మా జగన్మోహన్ రెడ్డి నాకు పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మా ఆవిడ కాపు పెన్షన్ వచ్చింది, మళ్ళీ నాకు మళ్ళీ బాగా మా మామూలు పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు తప్పు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారే మాకు మనస్ఫూర్తిగా ఆ దేవుడికి నేను రెండోసారి చూసి తర్వాత నాకు పర్లా అది.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో సీఎం
మా అబ్బాయి మా అన్నయ్య కొడుకు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ నా నాకు కొడుకే మా అన్నయ్య. నేను కాపుని అయ్యా, కులం దాచుకోండి కాపుని. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రా ఒకసారి ఎండిరా ఆరుపోతాను నీకు ఏంటన్నా ఒకటే మాట, పచ్చిడిలో ఐసిడిలో సొంతంగా చేయి. ఓటోపోతే మాకు టీడీపీ పరదు, రంగం దంపులు పార్టీ అది.
Please subscribe dot news.